చొక్కా ఎన్ని చొక్కలు కావాలి?
ఈ నాట్యమండలి పేరు శ్రీ శివరాజరాజేశ్వరి బుర్రకథ బృందం అన్న విషయం మీకు అందరికీ తెలిసిందే.
ఇవ్వకండి ఇవన్నీ
అయితే నాకు కూడా బుర్రకథ బృందం బుర్రకథలే ప్రదర్శిస్తారని నేను ఇన్నాళ్ళు అనుకున్నాను, కానీ నాకు ఇంతవరకు పందిరిపాటు కూడా పాడతారని మాత్రం తెలియదు వాస్తవంగా. ఎందుకంటే మేము రాజాలోనే ఉన్నాము, రాజాలోనే కలుస్తున్నాము, మేము నెలవారీ ప్రోగ్రాం చేస్తున్నాము, మా నెలవారీ కార్యక్రమాలు కూడా మా వాళ్ళందరూ వస్తుంటారు. కానీ వీళ్ళు మామూలుగా బుర్రకథ సమాజం అనుకుంటున్నాను. అయితే పందిరిపాటు కాకుండా శివభాగవతం, తర్వాత ఈ పందిరిపాటులో మనకి ఏ కథ కావాలన్నా ఆ కథ కూడా ప్రదర్శిస్తుంటారు, బుర్రకథలు ప్రదర్శిస్తుంటారు. మరి ఈ అబ్బాయి దూడల శ్రీను ఈ నాటక ఈ సమాజానికి వ్యవస్థాపకులు, అధినేత, ఆర్గనైజరు అన్నీ ఈయనే. మంచి కళాకారుడు, ఎంతోమంది శిష్యుల్ని, బుర్రకథ శిష్యుల్ని తయారు చేసిన అబ్బాయి. నాకు బాగా చాలా చాలా రోజుల నుంచే పరిచయం, సుమారు 20 సంవత్సరాల నుంచి పరిచయం. చక్కగా వేషాలు కట్టి నేర్పించి మంచి కళారంగాన్ని అభివృద్ధి చేయడానికి కళా సేవ చేస్తూ ఈ కళా హృదయుల్ని ఆనందింపచేస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను.
వీడియోలో పైకి తీయరా, కిందకు కాదు.
చక్కని కార్యక్రమం, అమ్మాయిలందరూ కూడా చక్కగా పాడుతున్నారు. అమ్మాయి గాత్రం కూడా చాలా చక్కని గాత్రం, చక్కగా పాడుతున్నారు. చాలా ఆనందం. మన గ్రామానికి వచ్చి మనల్ని ఆనందింపచేసి మన దైవభక్తి చాటుకున్నందుకు ఇది సత్కారము సన్మానం ఏమి కాదు, కానీ గౌరవించవలసిన ధర్మం మనకు ఉంది కాబట్టి, అందులో గౌరవించవలసిన ధర్మం నాకుంది కాబట్టి నేను ఒక చిన్న శాలువతో మాత్రం సత్కరిస్తున్నాను. మీరందరూ సమ్మతించి వారికి అభినందనలు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా.
ఇంకా ప్రజలు తీయ అడితే కెమెరా ఇటు కాదు, అన్నీ సెల్ ఇచ్చి వెళ్ళాడా? నీకేట మరి ఇంగ్లీష్ చెప్పలేట, ఇలా తీయ హిందీ భాష చెప్పు. అటు తీయ, ఇటు చూడండి. అయిపోయింది వీడియో తీసినాను. వెళ్ళరా ముందుకు.
సరిపోదులే.
సరే వెళ్ళిపోయి
ఫోటో.
ఫోటో.